హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కరివేపాకు రైస్ అయితే చేస్తున్నాను. వీటికి కావలసిన ఐటమ్ ఇదిగోండి, కొంచెం మిర్చి, ఒక రెండు మూడు మిర్చి, కరివేపాకు. కరివేపాకు మిక్సీలో అయితే వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. దాంట్లో ఒక రెండు మిర్చి మక్కలు అయితే వేసుకోవాలి. మిక్సీ అయితే పట్టుకున్నామండి కరివేపాకుని. ఇదిగోండి, ఆయిల్ అయితే పోసుకున్నాము, కొంచెమే పోసుకోవాలి. కొద్దిగా పల్లీలు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవైతే కలుపుకోవాలి ఇట్లా. పల్లీలు అయితే కొంచెం అయితే ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఎండుమిర్చి అయితే వేసాము. అట్లనే కొంచెం కాజులు, మిక్సీ పట్టుకుంది అయితే వేసేయాలి. చాలా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అందరూ తినవచ్చు.
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అయితే ఫ్రై అయిపోయింది. ఇది ఉంది, ఆయిల్ వచ్చేసేసింది పైకి. ఇప్పుడైతే ఇంకా కొంచెం కరివేపాకు పైకి వెళ్ళి వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలా. కొద్దిగా పసుపు కొంచెం వేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అన్నం అయితే వేసుకుందాము. కరివేపాకు రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి, సూపర్గా ఉంది, గ్రీన్గా వచ్చేసింది. ఇదైతే అయిపోయింది. గ్యాస్ అయితే ఆపేస్తున్నా. పళ్ళెంలోకి అయితే తీసుకుంటున్నా. మధ్య మధ్యలో పల్లీలు, మంచి కాజు. ఇదిగోండి.